Pro Kabaddi season 13లో Telugu Titans ఈ చేంజ్ చేస్తే చాలా బాగుంటుంది. ఈ మార్పు వాళ్ళకి చాలా వరకు ఉపకరించే అవకాశం ఉంటుంది. ఈ మార్పు ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. సో ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతోంది. దయచేసి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. అండ్ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ ఆప్షన్లో సెట్ చేసేసుకోండి. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని డైలీ ఫాలో ట్రై చేయండి. టాపిక్లోకి వచ్చేసినట్టయితే ప్రో కబడ్డీ సీజన్ 12లో Telugu Titans Ajit Pawar and Avi Duhan యొక్క కవర్ కాంబినేషన్ని చాలా వరకు యూజ్ చేయడం మనం చూసాం. లీగ్ మ్యాచ్లో బాగా వర్కౌట్ అయినటువంటి ఈ కాంబినేషన్ ప్లే ఆఫ్స్లో బోల్తా పడిందని చెప్పాలి. ప్రధానంగా Pro Kabaddi season 12 play off మ్యాచ్లో భాగంగా క్వాలిఫైయర్ 2లో మనం పునేరి పల్టన్తో తలపడినప్పుడు 3 అన్సక్సెస్ఫుల్ ట్యాకిల్స్ అవి దుహాన్ నుంచి ఉంటే 8 అన్సక్సెస్ఫుల్ ట్యాకిల్స్ అజిత్ పవార్ నుంచి ఉండడం జరిగింది. సో ఈ కవర్ కాంబినేషన్ మనకి ప్లే ఆఫ్ మ్యాచ్లో వర్కౌట్ అవ్వలేదు కాబట్టి ఈ కవర్ కాంబినేషన్ని సైడ్ లైన్ చేసి సరికొత్త కవర్ కాంబినేషన్తో వస్తే బాగుంటుంది Telugu Titans. Avi Duhan and Bantu Malik ఇద్దరు కూడా ఒక సెట్గా గాంధీనగర్ సాయి టీంకి ఆడినటువంటి అనుభవం ఉంది కాబట్టి కాంబినేషన్ కోసం వీళ్ళిద్దరి కాంబినేషన్ని ట్రై చేస్తే చాలా బాగుంటుంది తెలుగు టైటన్స్కి. And future Sunil Kumar and Parvesh Bhainswal కాంబినేషన్గా కూడా ఇది మారేందుకు ఉపకరిస్తుందని చెప్పాలి. ఏ విధంగా అయితే జైదీప్ అండ్ మోహిత్ నందల్ కాంబినేషన్ నడిచిందో, అంతకుముందు సునీల్ కుమార్ అండ్ పర్వేష్ భైన్స్వాల్ యొక్క కాంబినేషన్ నడిచిందో, అదేవిధంగా ఈ కాంబినేషన్ కూడా ప్రో కబడ్డీలో వర్ధిల్లే అవకాశం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఈ కాంబినేషన్ని ట్రై చేస్తే బాగుంటుంది తెలుగు టైటన్స్ టీం. అండ్ చాలామంది సుర్జీత్ సింగ్ లాంటి ఎక్స్పీరియన్స్డ్ కవర్ డిఫెండర్స్ కోసం తెలుగు టైటన్స్ వెళ్ళొచ్చు కదా అని అభిప్రాయపడుతూ ఉన్నారు. బట్ ఎక్స్పీరియన్స్డ్ క్యాంపెయినర్స్ ఎప్పుడు ఎలా పర్ఫామ్ చేస్తారో మనకే తెలియదు. అండ్ వాళ్ళ పర్ఫామ్ చేసినప్పటికీ కూడా 1-2 సీజన్లకి మాత్రమే ఆ పర్ఫార్మెన్స్ పరిమితం అవుతుంది. But young players like Avi Duhan and Bantu మలిక్ని మనం గ్రూమ్ చేసుకున్నట్టయితే, వాళ్ళకి కాన్ఫిడెన్స్ ఇచ్చి స్టార్టింగ్ 7లో ఆడించినట్టయితే ఖచ్చితంగా తెలుగు టైటన్స్కి ఫ్యూచర్ ప్రాస్పెక్ట్స్గా కూడా వాళ్ళు మారేందుకు అవకాశం ఉంటుందని చెప్పాలి. సో ఫ్యూచర్ ప్రాస్పెక్ట్స్ పైన ఇన్వెస్ట్ చేయాలి అనేటువంటి ఉద్దేశంతో అవి దుహాన్ అండ్ బంటూ మలిక్కి ప్రో కబడ్డీ సీజన్ 13 యొక్క స్టార్టింగ్ 7లో అవకాశం కల్పిస్తే బాగుంటుంది Telugu Titans head coach Krishan Kumar Hooda గారు. ఓకే, ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ ఆప్షన్లో సెట్ చేసేసుకోండి. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని డైలీ ఫాలో అవడానికి ట్రై చేయండి. మరి మీ ఒపీనియన్ ఏంటి? ఈసారి తెలుగు టైటన్స్ కవర్స్ డిఫెండర్స్గా ఎవరిని ఆడించాలి? ఎక్స్పీరియన్స్డ్ క్యాంపెయినర్స్ అయినటువంటి సుర్జీత్ సింగ్ లాంటి ప్లేయర్స్నా, లేదంటే అవి దుహాన్ అండ్ బంటూ మలిక్ కాంబినేషన్నా? మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ సెక్షన్లో మాకు తెలియజేసేటువంటి ప్రయత్నం ఖచ్చితంగా చేయండి. మరిన్ని కబడ్డీ వీడియోస్ కోసం keep watching Sai Kabaddi Telugu.